ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. స్వధర్మ ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారంలో కొన్ని మార్పులు అనేటువంటివి గ్రహ సంచార రీత్యా కలగబోతున్నాయి. ముఖ్యంగా ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల ఏప్రిల్ 7వ తేదీ పర్యంతం కుంభరాశిలో కుజుడు శుక్రుడు కలిసి సంచారం చేయబోతున్నాయి. గ్రహాల్లో కుజ శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉన్నదో కుంభరాశిలో ప్రస్తుతం 16వ తేదీ నుంచి అంటే శనివారము నుండి కుంభరాశిలో కుజుడు, శుక్రుడు, శని మూడు గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ 16వ తేదీ నుంచి కుజుడు మకరం నుంచి కుంభానికి వెళ్ళటం, కుజశుక్రుల యొక్క కలయిక వ్యక్తిగత జీవితాల మీద చాలా ప్రభావాన్ని చూపించవచ్చు. అంటే చాలా రూపురేఖలు మారిపోతాయి ఈ రెండు గ్రహాల యొక్క కలయికతో. ఎటువంటిది అంటే ఒక్క రూపాయి లేనటువంటి వాడికి జేబు నిండా డబ్బు నిండవచ్చు. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగం అనేటువంటిది రావచ్చు. పెళ్లి వద్దనుకున్న వారు సైతం పెళ్లి ప్రయత్నాల పట్ల సానుకూలంగా స్పందించవచ్చు. కాబట్టి 12 రాశుల వారికి ఈ ప్రభావం ఉండదు. కానీ 12 రాశుల్లో ఏ రాశులకు ఎక్కువగా లాభం ఉంటుందో అవి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ప్రస్తుతం కుజుడు శుక్రుల యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల మేషం, వృషభం, సింహం, తుల, వృశ్చికం, మకరం, కుంభ ఈ రాశుల వారిలో చాలా మార్పులు అనేటువంటివి చోటు చేసుకోబోతున్నాయి. అంటే మంచి జరిగేటువంటి వారికి మాత్రమే నేను చెబుతున్నాను. ఏ రాశుల మీద మంచి ప్రభావం ఉంటుందో అది మాత్రమే నేను చెబుతున్నాను, ప్రేక్షకులు గమనించగలరు. మేషరాశి వారికి 11వ స్థానంలో, అంటే 11వ స్థానాన్ని లాభస్థానము అంటాం. ఈ లాభస్థానంలో కుజశుక్రుల యొక్క కలయిక వల్ల గతంలో ఉన్నటువంటి ఏదైతే ధన సంబంధమైనటువంటి లోటు, ఈ నెల రోజుల్లో తీరిపోవచ్చు. ధనలాభానికి, రాజకీయ నాయకులకు కూడా ఆకస్మికమైనటువంటి అధికార యోగానికి, అంటే మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కొంత అధికార లాభం అనేటువంటిది, కొంత ప్రభావం అనేటువంటిది చూపించవచ్చు. అలాగే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా లాభాలు తప్పకుండా ఉంటాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే ఒక ఎలివేషన్ అనేటువంటిది వాళ్ళ ప్రొఫెషన్లో అద్భుతంగా ఉంటుంది. గుర్తింపు అనేటువంటిది చాలా వరకు కూడా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే అనేక రకాలైన డబ్బు సంపాదన అనేటువంటిది మీ జేబులోకి వచ్చి చేరుతుంది. బ్యాంకు బ్యాలెన్స్కు లోటు ఉండకపోవచ్చు. కాబట్టి వచ్చే నెల 8వ తేదీ వరకు కూడా ఈ ప్రభావం అనేటువంటిది మేషరాశి వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. కొంత కుజశుక్రుల యొక్క కలయిక వల్ల కొన్ని మంచి మార్పులైతే మేషరాశి వారికి జరగబోతోంది. ఆరోగ్య విషయంలో కూడా కొంత కుజుడు అనుకూలిస్తాడు కాబట్టి మీకు ఇబ్బంది ఉండకపోవచ్చు. కాబట్టి మేషరాశి వారికి ఇది మంచి జరగబోతోంది. తర్వాత వృషభ రాశి వారికి, వృషభ రాశి వారికి అంటే దశమ స్థానంలో కుజశుక్ర సంచారం వల్ల వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఊహించని విధంగా మార్పులు చేర్పులు అనేటువంటి ఒక అవకాశం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా నిరుద్యోగులైనటువంటి వారికి, వృషభ రాశి వారికి ఈ 40 రోజుల్లో ఉద్యోగాలు సంభవించేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అధికార యోగం అనేటువంటిది కూడా రాజకీయ నాయకులకు రావచ్చు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా చాలా తీరిక లేకుండా గడుపుతారు. రాబడి పెరుగుతుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. అలాగే నిరుద్యోగులైనటువంటి వారికి మంచి ఉద్యోగం కూడా లభించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇష్టమైనటువంటి ప్రాంతాలకు, కోరిన చోట్లకు బదిలీలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే చక్కటి కళాకారులకు కావచ్చు, లేకపోతే అవార్డులు కావచ్చు, లేకపోతే అవకాశాలు కావచ్చు, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, వృషభ రాశి వారికి, వృషభ రాశి వారిది శుక్రుడు ప్రధానంగా అధిపతి కాబట్టి కాస్త శుక్రుడు ఇక్కడ దశమ స్థానంలో ఈ కుజ శుక్రుల యొక్క సంచారం అనేటువంటిది వృషభ రాశి వారికి ఊహించని విధంగా మేలు చేయవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి కూడా కొంత గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఇక మూడవ రాశి ఏమిటి అంటే సింహరాశి. మరల సింహరాశి వారికి సప్తమ స్థానం అవుతుంది. సింహరాశి వారికి సప్తమ స్థానంలో కుజశుక్రుల యొక్క సంచారం ఈ రాశికి చెందినటువంటి నిరుద్యోగులకు విదేశ పరంగా వీసాలు వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది. విదేశాలలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అలాగే అవివాహిత స్త్రీ పురుషులకు కూడా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సంపన్న కుటుంబంలో సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం కూడా ఉంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ప్రాభవం అనేటువంటిది కూడా పెరుగుతుంది. అలాగే అధికారపరంగా రాజకీయ నాయకులకు అధికార కూడా వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే చక్కగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి జనాకర్షణ బాగా పెరుగుతుంది. రాజకీయంగా కూడా ప్రాముఖ్యం అనేటువంటిది పెరుగుతుంది. అప్రయత్న ధనలాభానికి కూడా మంచి అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి సింహరాశి వారికి కూడా చక్కటి మేలు జరగబోతోంది అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వారికి పంచమ స్థానంలో కుజశుక్రుల యొక్క యుతి ఏదైతే ఉన్నదో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చాలా ప్రభావాన్ని ఇక్కడ చూపిస్తుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అలాగే సామాజికంగా కూడా తులారాశి వారికి కాస్త ప్రతిభా పాటవాలకు గుర్తింపు లభిస్తుంది. అవార్డులు కావచ్చు, కొంత పురస్కారాలు కావచ్చు లభిస్తాయి. సర్వత్రా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. పెళ్ళిళ్ళలో ప్రయత్నాలు కూడా, పెళ్లి ప్రయత్నాలకు కూడా సానుకూల స్పందన వస్తుంది. విద్యార్థిని విద్యార్థులు ఎంత శ్రమ తక్కువ చేసినా ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మనస్సులో ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. చాలా చక్కటి అవకాశం అనేటువంటిది కూడా వీరికి కలగవచ్చు. ఇక తదుపరి బాగా చూసుకున్నట్లయితే తులారాశి తర్వాత వృశ్చిక రాశి వారికి కూడా కొంత లాభం అనేటువంటిది కలగబోతోంది. రాశ్యాధిపతి కుజుడు నాలుగవ స్థానంలో శుక్రుడితో యుతి చెందటం వల్ల వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కావటం చేత గృహపరంగా, వాహనపరంగా కాస్త సౌకర్యాలు అనేటువంటివి వృద్ధి చెందుతాయి. కుటుంబ వ్యవహారముల యందు కొంత చక్కటి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తోంది. ఆస్తి కలిసి వస్తుంది, ఆస్తి విలువ పెరుగుతుంది. అలాగే మాతృమూలకమైనటువంటి ధనలాభానికి కూడా అవకాశం ఉంది. దాంపత్య జీవితాలు కూడా సుఖంగా ఉంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా బాధ్యతలు కూడా చక్కగా స్వీకరిస్తారు. మంచి శ్రమ లేకుండగా ఎక్కువగా డబ్బు సంపాదించే అవకాశం అయితే ఉంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా ఈ మధ్యకాలంలో కాస్త మంచి సమయము అని చెప్పవచ్చు. ఇన్ని రోజులు ధనానికి ఇబ్బంది పడినటువంటి వృశ్చిక రాశి వారికి కొంత ధనలాభం అనేటువంటిది జరగవచ్చు. ఇక తదుపరి మకర రాశి. ఎందుకంటే మకర రాశి వారికి ధనస్థానంలో కుజశుక్రుల యొక్క కలయిక ధనపరంగా మహాభాగ్యయోగం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. ఆదాయ మార్గాలు అనేటువంటివి సత్ఫలితాలు ఇస్తాయి. రావలసినటువంటి డబ్బు చేతికి అందుతుంది. బాకీలు మొండి బాకీలు వసూలవుతాయి. ఊహించని విధంగా ఆర్థికపరమైనటువంటి అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు అప్రయత్నంగా పరిష్కారం అవుతాయి. వీళ్ళ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. గతంలో ఉన్నట్టుగానైతే ఉండదు. మకర రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు అనేటువంటివి ఈ 20 రోజులు, ఈ 25 రోజుల్లో కొంత పొందే ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి మకర రాశి వారికి కూడా ఇది చాలా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. తరువాత కుంభరాశి. కుంభరాశిలోనే కుజశుక్రుల యొక్క యుతి కావటం చేత వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అవకాశాలు, ఘన విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా ఆదాయపరంగా ఉన్నత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. ఉద్యోగపరంగా అధికార యోగం అనేటువంటిది పడుతుంది. పోటీదారులు వెనుక పడతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. పలుకుబడి అనేటువంటిది వృద్ధి చెందుతుంది. చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక అనారోగ్య సమస్య కూడా దూరం అవుతుంది. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగాలు కూడా లభించే ఆస్కారం అధికంగా ఉంది. కాబట్టి కుంభరాశి వారికి కూడా ఇది చాలా మంచి యోగాలను కలిగించవచ్చు. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి కలయిక, కుజ శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది చాలా మంచి ఫలితాలను మీకు ఇవ్వబోతోంది. ప్రతి ఒక్కరు కూడా చక్కగా కుజ సంబంధమైన స్తోత్రపారాయణాలు, అలాగే శుక్రుడికి సంబంధించి అమ్మవారికి సంబంధించినటువంటి లలిత అష్టోత్తరం కానీ మొదలైనటువంటివి చేస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏవైనా ముఖ్యమైనటువంటి పనులు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి 7 రాశులు ఏవైతే ఉన్నాయో వీరు ప్రధానంగా మంచి ఫలితాలు పొందటానికి ఆస్కారం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఒకటి గమనించండి, వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహాదశ అంతర్దశలు కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ 7 రాశుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు వ్యక్తిగత జాతకంలో ఏదైనా దశ బాగలేకపోతే కూడా ఈ ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి వ్యక్తిగత జాతకాల్లో దశ అనేటువంటిది అద్భుతంగా ఉండి అప్పుడు ఇది కూడా చాలా ఈ రెండు రకాలైనటువంటి యోగాలతో కొంత ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ఏమైనా మీకు వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చెప్పించుకోవాలి అని అనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయండి. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అపాయింట్మెంట్ తీసుకున్న వ్యక్తితో ప్రత్యక్షంగా నేనే మాట్లాడటం అనేటువంటిది జరుగుతుంది. మీ జాతక సందేహాలన్నీ కూడా నివృత్తి చేయడం జరుగుతుంది. స్వస్తి.